నమస్తే, welcome to M P C media. So మన రాష్ట్రంలో బాబు గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడా నెరవేర్చడా? ఆయన మేనిఫెస్టో ఇచ్చిన సంక్షేమ పథకాలకి ఇప్పుడు ఆయన చేసే పనికి అసలు మీకు నమ్మకం వస్తుందా లేదా అని కానీ ఒక ఓవరాల్గా ఒక విషయం టాపిక్ పక్కన పెడితే, సో నాకు కూడా బాబు గారి మీద కొంచెం తక్కువగా ఉండింది నమ్మకం. అది ఎందుకు అంటే బాబు గారు మేనిఫెస్టోలో జగన్ గారి కంటే ఎక్కువ చెప్పాడు. అండ్ జగన్ గారు నేను ఎంత ఇవ్వగలను అంటే బాబు గారు ఇంకా ఎక్స్ట్రా చెప్పాడు. జగన్ గారు ఏం చెప్పాడు, నేను అంత ఇవ్వలేను, ఇంత ఇవ్వగలను అన్నాడు. నేను చెప్పినయే చేయగలను, అంతకంటే నేను ఎక్స్ట్రా చేయలేను అన్నాడు. సో బాబు గారు మట్టికి వాటికి అనుగుణంగా వాటిని ప్లస్ చేసుకుంటూ ఇంకా అదనంగా చెప్పడం జరిగింది. జగన్ గారు మూడు వేలు ఇస్తానంటే బాబు గారు నాలుగు వేలు ఇస్తానన్నాడు పింఛను. రుణమాఫీ ఇంత చేస్తానంటే నేను ఇంత చేస్తానని ఎక్కువ చెప్పాడు. నిరుద్యోగులకి ఇంత ఇస్తాను నెల నెల అంటే అంతకంటే ఎక్కువ చెప్పాడు. సో నేను అనుకున్నా బాబు గారు మన రాష్ట్రంలో ఇన్ని లక్షల మందికి పింఛను ఇవ్వగలడా ఇవ్వలేడా అని నేను బాగా ఆలోచిస్తా ఉన్నా రెండు రోజుల నుంచి. కానీ బాబు గారు చెప్పిన మాట కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఉదయాన్నే ఆరు గంటలకి మన ఇంటి వద్దకు వచ్చి పింఛను ఇవ్వడం కార్యక్రమం మొదలుపెట్టాడు. చాలామంది విమర్శలు గురించారు. ఏంట్రా అంటే వాళ్ళ టీం స్పెషల్గా ఉంటుందన్నమాట. ఆ టీం అది ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి స్టాప్ చేయాలో వాళ్ళ గురించి అయితే ఆ టీం గురించి నేను పూర్తి చెప్పను. ఆ టీమే తెలుసుకోవాలి ఇంకా. సో ఆ టీం ఇంకా మారింది అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళు మారకపోతే వాళ్ళ భ్రమ, వాళ్ళు ఇంకా పిచ్చి మాలకంలో ఉన్నారు, వెనకబడి ఉన్నారు అనుకుంటున్నా. సో రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది పింఛన్కి బాబు గారు ఏదో విధంగా అప్పు తెచ్చాడు, లేదంటే ఏమైనా చిన్న చిన్న ఏమైనా కార్యక్రమాలు చేసి ఆ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ నిన్న పింఛను ఇచ్చాడు. సో చాలామంది ఏంటంటే అసలు వాలంటీర్ వ్యవస్థ లేకుండా బాబు గారు పింఛను కార్యక్రమం చేయలేడు, బాబు గారు చేసే స్టెప్ నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతాడు అని చాలామంది నెగిటివ్గా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళందరికి అనుగుణంగా బాబు గారు అయితే ఓన్లీ ఒక సచివాలయం సిబ్బందితో నిన్న పింఛను కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. సో నాకు తెలిసి బాబు గారికి ప్రపంచంలోనే ఈ కార్యక్రమానికి బాబు గారికి మంచి స్పందన వచ్చింది. ఎందుకంటే గతంలో బాబు గారిని ఒక కేసులో అరెస్ట్ చేసి యాభై రోజుల పైన జైల్లో పెట్టారు. సో బయటకు వచ్చినాక ఆయన రాష్ట్ర ప్రతి ఒక్క నియోజకవర్గం తిరిగి మేనిఫెస్టో చెప్పాడు, మేనిఫెస్టో రిలీజ్ చేసి చెప్పాడు, ప్రచారంలో బహిరంగ సభలో కూడా చెప్పాడు, నేను ఇంత పింఛన్ ఇస్తాను, ఈ ఇంతవరకు చేయగలను, ఈ కార్యక్రమం నేను చేస్తాను, ఈ ఇంతవరకే నా శక్తి మేరకు నేను ఇవ్వగలను చెప్పాడు. సో వాటికి అనుగుణంగా ఈరోజు బాబు గారు నిజంగా ఏడు వేలు ఇచ్చాడంటే బాబు గారికి హ్యాట్సప్. ఒక నేను చెప్పడం కాదు, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ బాబు గారు చేసిన మంచి పనికి హ్యాట్సప్ చే చెప్పాలి. సో కనివిని ఎరగని రీతిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు బాబు గారికి నిజంగా బాగా కలిసి వచ్చింది. బాబు గారికి బాగా కలిసి వచ్చింది. ఏంట్రా అంటే చాలామంది జన్మభూమి కమిటీలు వేస్తున్నాడు, పింఛన్లు మళ్ళీ గతంలో జరిగినట్టు కొంతమందికి పింఛన్లు రావు, పింఛన్లు ఎగ్గొడతాడని చెప్పి ఓ చాలామంది నెగిటివ్గా ట్రోల్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ అనుగుణంగా బాబు గారు ఉదయం ఆరు గంటలకు ఏడు వేలు పింఛను ఇచ్చి వాళ్ళందరికీ మంచి సమాధానం చెప్పాడు అనుకుంటున్నాను నేను. బాబు గారు ఈరోజు ఏడు వేలకు పింఛను ఇవ్వడం వాళ్ళందరికీ మంచి గుణపాఠం అయింది. సో ఇంకోటి కూడా చెప్తున్నా, సచివాలయ సిబ్బంది అందరూ కాదు, కొంతమంది వరస్ట్ బతుకు బతుకుతున్నారు. సచివాలయంలో ఉన్న కొంతమంది ఎంప్లాయీస్, అందరు కాదు కొంతమంది, ఆ కొంతమందిలో వంద మందిలో ఎవడో ఒకడు ఉన్నాడు, ఆ ఒకటిద్దరు చెప్తున్నా, అలాంటి వరస్ట్ బతుకు బతికే కన్నా సావడం మేలు. ఏదో బస్సు కిందో లారీ కిందో ఏదో చెరువులో దూకి ఏదో విషం తిని సావడం మేలు. బాబు గారు నానా కష్టాలు పడతా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బడ్జెట్ లేని రాష్ట్రం, కొత్త రాష్ట్రం మంది, నానా ఇబ్బందులు పడతా ఉదయాన్నే ఆరు గంటలకు పోయి పింఛను ఏడు వేలు ఇయ్యండిరా పంచండ్రా బాబు అని చెబుతుంటే ఈ సచివాలయ ఎంప్లాయీస్ ఆరు వేల ఐదు వందలు ఇచ్చి ఐదు వందలు వీళ్ళు జేబులో పెట్టుకుంటున్నారు, ఐదు వందలు వీళ్ళు జేబులో పెట్టుకుంటున్నారు. ఇది కొంతమంది సచివాలయ ఎంప్లాయీస్ పరిస్థితి ఇట్లా ఉంది. ఇలాంటి వాళ్ళని సో ఇది బాబు గారి దృష్టికి వెళ్ళింది, వీళ్ళని మళ్ళీ సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో నేను చెప్పేది అంటే ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయడం కాదు, పూర్తిగా జాబ్ నుంచి తొలగించాలి వీళ్ళని. ఇలాంటి ఎదవల్ని అసలు జాబ్ నుంచి పూర్తిగా తొలగించాలి. ఇలాంటి వాళ్ళు ఎవడో ఒకడున్నా సరే బాబు గారికి చెడ్డ పేరు. బాబు గారు ఒక పక్క మంచి చేసుకుంటూ వెళ్తున్నాడు, వీళ్ళ పక్క బాబు గారికి నెగిటివ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి ఎదవల గుండా జగన్ గారికి చాలా మైనస్ కూడా జరిగింది, చాలా మైనస్ జగన్ గారికి ఇలాంటి ఎదవల గుండా. సో అదే శని ఇప్పుడు బాబు గారు తగులుకుంది. ఏంట్రా శని అంటే ఇదే, ఏడేళ్ళు నుంచి పంచంట్రా బాబు అంటే ఆరు వేల ఐదు వందలు ఇచ్చి ఐదు వందలు జైలు పెట్టుకుంటున్నారు. నేను అడుగుతున్న సచివాలయ ఎంప్లాయీస్ని, ఎవరైతే ఈ తప్పులు చేశారో మీకు ఇచ్చే జీతాలు సరిపోవట్లేదా? నెల నెల మీకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నాయి కదా, సరిపోవట్లేదా? ఇంకా అక్రమంగా సంపాదించుకున్నంత ఆశ అవసరం మీకు? అంత ఆశ ఉండకూడదు. సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది. వీళ్ళని సస్పెండ్ కాదు, పూర్తిగా అసలు ఉద్యోగం నుంచి తొలగిస్తే మన రాష్ట్రానికి పట్టిన శని పోద్ది. సో ఇంకోటి, కూటమి కూటమి అంటే మన రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు కలిసి పొత్తు పెట్టుకోవడం జరిగింది. పింఛన్లు పంచే కార్యక్రమంలో కార్యకర్తలు వచ్చారు, పార్టీ ఎమ్మెల్యేలు అందరూ పార్టిసిపేట్ చేశారు. దగ్గరుండి పింఛన్లు ఆరు ఉదయం ఆరు గంటలకల్లా ఇచ్చారు. సో జనసేన కార్యకర్త వీర మహిళ, ఆ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి అమ్మాయి ముఖ్య ముఖ్య కార్యకర్త అన్నమాట. అమ్మాయి పింఛను ఇస్తూ ఫోటో దిగుతుంది. టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఆ అమ్మాయిని పైకి వెళ్ళి ఫోటో దిగుతున్నారు. ఒక స్త్రీకి మనం ఇచ్చే గౌరవం ఇదా? స్త్రీకి కనీసం గౌరవం ఇవ్వరా? సపోజ్ ఒక ఇంటి దగ్గర ఆ అమ్మాయి నిల్చొని పింఛన్ ఇస్తా ఫోటో దిగింది, తర్వాత ఇంటికి వెళ్తారుగా, నెక్స్ట్ ఇంకో ఇంటికి ఇస్తారుగా, అప్పుడు మీరు దిగండి ఫోటో. ఆ అమ్మాయి నెట్టి మీరే ఇవ్వాల్సినంత అవసరం ఏంది? సో ఇంకోటి, టీడీపీలోనే రెండు వర్గాలు ఉన్నాయి. టీడీపీలోనే రెండు వర్గాలు రెండు వర్గాలు ఎలా అంటే, కొంతమంది రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినాక పంచాయతీ ఎలక్షన్ జరిగినప్పుడు చాలామంది టీడీపీ నుంచి మన జగన్ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. వైసీపీలోకి వెళ్ళిపోయి కండవాలు వేసుకున్నారు. ఎందుకు? గతంలో బాబు గారు సీఎం ఉన్నప్పుడు వాళ్ళ బిల్లులు కొన్ని ఆగిపోయినాయి. కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ బిల్లులు ఆగిపోయినాయి. సో వాళ్ళ బిల్లుల కోసం వీళ్ళందరూ ఏం చేశారంటే రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన జగన్ గారి తర్వాత ఆ పార్టీలో జంప్ అయ్యారు. సో అది జనరల్గా అందరూ అటు ఇటు మారుతూ ఉంటారు పార్టీలు, కామన్ అది. సో అదేవిధంగా ఇప్పుడు రెండు వర్గాలండి టీడీపీలో. కొన్ని నియోజకవర్గాలుగా రెండు వర్గాలుగా ఉన్న కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో పింఛన్లు పంచే కాడ ఈ రెండు వర్గాలు కొట్టుకుంటున్నారు. టీడీపీ పార్టీకి సంబంధించిన రెండు వర్గాలు. సో ఒక ఎమ్మెల్యేకి రెండు వర్గాలు ఉండొచ్చు. ఇప్పుడు ఏమైందంటే వైసీపీ పార్టీ నుంచి కొంతమంది టీడీపీలోకి వచ్చారు, లేదు ఎలక్షన్కి ముందే కొంతమంది వైసీపీ నుంచి టీడీపీలో వచ్చేసారు. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ మళ్ళీ బాబు గారు సీఎం అవుతాడు ఇరవై నాలుగులో అని చెప్పి చాలామంది సర్వేలు దెబ్బ భయపడి వైసీపీ నుండి టీడీపీకి వచ్చారు. సో అలా చూసుకుంటే రెండు వర్గాలు ఏర్పడ్డారు. ఈ రెండు వర్గాలు నేను పింఛన్లు పంచేకాడ వాళ్ళు రెండు వర్గాలు కొట్టుకుంటున్నారు. సో నేను చెప్తున్నా, ఈ కూటమిలో అయితే ఎవరైతే ఉన్నారో మన రాష్ట్రం ప్రజలు సోషల్ మీడియాని ట్వంటీ ఫోర్ అవర్స్ ఫాలో అవుతారు. విత్ ఇన్ సెకండ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో మొత్తం తెలుసుకోగలరు. ఇప్పుడు కనీసం ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ కాడ నుంచి ఫోన్ ఉంది, అన్నీ తెలుసుకుంటారు. కాబట్టి కూటమి తరపున ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఒక క్రమశిక్షణ పాటించాలి.
రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి మీరు ఒక క్రమశిక్షణతో వెళ్ళిపోవాలి. మీరు క్రమశిక్షణ పాటించలేదంటే అది వైసీపీకి చాలా ప్లస్ అవుతుంది. వైసీపీకి చాలా ప్లస్ అవుతుంది. మీరు క్రమశిక్షణ పాటించలేదనుకో, ఇవన్నీ ప్రజలు చూస్తారు. ప్రజలు ఎప్పటికప్పుడు చూసి ఈ దాడులన్నింటినీ వాళ్ళు ఖండిస్తారు. ఇంకా వాళ్ళు ఖండించడం, సో మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇలాంటి ఆగడాలు అరాచకాలు జరగలేదు, మీరు వచ్చినాక జరుగుతున్నాయి. ఇవన్నీ జరగకూడదంటే మనం ఒక క్రమశిక్షణతో పోవాలి. సో సో వీటన్నిటిని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.